Hi friends, welcome back to my YouTube channel C K Creations. And ఈరోజు మనము ధర్మపురి క్షేత్రానికి వచ్చాము. సో ఇక్కడ దీని గురించి నాకు తెలిసిన కొంత మ్యాటర్ మాత్రం చెప్తాను. సో వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంకా మనము వెళ్ళినట్లయితే పూర్వకాలంలో ధర్మవర్మ అనే మహారాజు నరసింహుని గురించి తపస్సు చేశాడంట. అతను అతడు చేసిన తపస్సుకు మెచ్చి లక్ష్మీ నరసింహుడు యోగ నరసింహుడుగా ఈ క్షేత్రమున అవతరించినట్ట. ధర్మపురి క్షేత్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పితృకర్మలకి, కుజదోష నివారణకి ప్రసిద్ధము. కుజదోషం ఉన్నవారు ఈ క్షేత్రమునందు స్వామివారి కళ్యాణం చేయించి వారి కుజదోష నిర్వ నివారణము జరుపుకుంటారట. సాధారణంగా కుజదోషం అంటే వివాహానికి ముందు దానికి సంబంధించిన పరిక్రియలు చేసుకోవడం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కుజదోషం ఉన్నవాళ్ళు తెలియక వివాహం చేసుకోవడం జరుగుతుంది. అటువంటి సందర్భాల్లో వివాహానంతరం కూడా వైవాహిక జీవితం సమస్యలు పాలవడం అవుతుంది. సో అటువంటి వారికి కూడా ఇక్కడ గోదావరి తీరంలో స్నానాలాడి స్వామివారికి అర్చన చేయించినట్టు ఇక్కడ కుజదోషం కూడా పోతుందని భక్తుల నమ్మకం. అలాగే ఇంకొక ప్రత్యేకత ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది, సో యమునికి కూడా ఇక్కడ గుడి ఉంది. సో దాని గురించిన కొంత స్టోరీ మీకు చెప్తాను. ధర్మపురిలో ప్రసిద్ధమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పక్కనే ఉన్న యమధర్మరాజు ఆలయానికి ప్రతి సంవత్సరము దీపావళి తర్వాత రోజున వచ్చే యమద్వితీయ వేసవి కాలంలో వచ్చే భరణి నక్షత్రం నాడు భక్తులు ఎక్కువగా వస్తుంటారంట ఇక్కడికి. సో ఇక్కడ ఏం చేస్తారంటే యమద్వితీయ రోజున యముడు తన చెల్లి అయినటువంటి యమునాదేవి ఇంటికి భోజనానికి వెళ్ళాడని చెప్తారు. తిరిగి యమలోకం వెళ్ళే ముందు ఈరోజు ఎవరైతే తమ తోబుట్టుల చేతి భోజనం తింటారో వారికి నరక బాధలు ఉండవని ఈ కథలో చెప్తూ ఉంటారు. అలా చేస్తే అకాల మరణం సంభవించదని అంటూ ఉంటారు.
ఓం స్వస్తి అగ్నిమీలే పురోహితం మిత్రదేవమృత్యుజో హోతారో చ ధాతారో. ఓం స్వస్తి వాయువస్థో వాయువస్థదేవో సవితా ప్రాప్తశ్రేష్ఠతమాయ కర్మణే. ఓం స్వస్తి. ఓం అగ్నాయాహితే ప్రాణో హవిరాదే.